తెలంగాణలో శృతిమించుతున్నటువంటి BRS మీడియా, అందులో ఎవడన్నా ఒకడు కళ్ళు నెత్తికెక్కో, నాతిరి ఇంట్లో పిచ్చిలేసో, ఎవడో ఒకడు చెడగొట్టాలనుకుంటే ఆ బీఆర్ఎస్ ను ఫాలో అయ్యే ఒక మీడియా మనోడు ఏం పెట్టిండు పొద్దుగాల తమ్మునేలు చూసి అందరూ ఏకదాటిగా అదే చేస్తా ఉన్నారు. ఇది చెడుపకురా చెడేవు అనేటువంటి ఒక నానుడు ఉంది. మనము తెలంగాణలోని ప్రజలం, మనం పరిపాలన మంచిగా చేయకపోయినంత మాత్రాన ఇతర పార్టీలు కూడా మంచిగా చేసినా కానీ దాని మీద దుమ్ము పోసి ఏదో గత్తర లేపి అబద్ధాలు సృష్టించాలనుకుంటే మీరు రెండేళ్లుగా BRS మీడియా కంప్లీట్ గా పని కట్టుకొని చేస్తున్నది ఏంటంటే అబద్ధాలు ప్రచారం చేయడం, టోటల్ గా మసి ఊయడమే, అంటే తెల్ల షర్టుకు మరకలాంటి చేయడం, ఏదో ఒకటి చేయడమే, ఇది పనిగా పెట్టుకున్నది. దానికి తోడు బీఆర్ఎస్, టీ న్యూస్ ఇవన్నీ పనికిరావనే ఉద్దేశంతో ఒక నాటమైన తెచ్చుకుర్రు, వాడే శివారెడ్డి. మనోడు నేను ఇంతకు మొదలు పెట్టిన ఇది కట్లపాము లాంటిది, ఇది కనబడది, సప్పుడు కాకుండా వంతది, నాకు సంపుతుంది. ఇలాంటి కట్లపాములు అత్యంత ప్రమాదకరమైనవి. ప్రమాదకరం అంటే పీకేది ఏం లేదు, కానీ బూటు కింద వేసి నలిచితే పోయేటివి ఇవన్నీ. నేను ఏమంటున్నానంటే ప్రజలముగా మనము ఒకసారి ఇప్పుడు ప్రత్యర్థులం అనుకో, ఒక గేమ్లో ప్రత్యర్థులము, నా ఆట నాది, మీ ఆట మీది, కానీ ఆ ఆట దొంగ ఆట కాకూడదు అనేది నా ఉద్దేశం. వీటి టైటిల్ చూడండి, నేను ఎందుకు మాట్లాడతా ఇవన్నీ అంటే ఇక్కడ ఒకసారి చూడండి, ప్రభుత్వంలో కామ పంచాయతీ అసలు స్టోరీ ఏంటంట. ఈ వీడియో పెద్దలకు మాత్రమేనంట. అంటే వీని బలుపు చూడు, ఈ కథ చూడు, ప్రభుత్వంలో కామ పంచాయతీ అసలు స్టోరీ ఏంటి, ఇట్లా ఇట్లా ఇవన్నీ ఇలా ఇలా తమ్మునేలు విని కొన్ని చూడండి మీరు, మీకు చూపిస్తా. అర్ధరాత్రి మీటింగ్లు అంటే ఏంటి, ఆయన ఇష్టం వచ్చింది పెడతాడు. ఇక మున్సిపల్ ఎన్నికలకు ముహూర్తము, గ్రౌండ్ రిపోర్ట్ కాదు కానీ ఇంకా చాలా ఘోరంగా ఉంటాయి, నాకు టైం లేదు. కానీ కేసీఆర్ ఇంటికి మంత్రులు అసలు ఏం జరిగింది, కుట్ర చేస్తున్న సర్కారు డేంజర్లో 4 లక్షల ఉద్యోగాలంట, కుట్రలు చేస్తున్న ప్రభుత్వం, రేవంత్కు షాకు, బీఆర్ఎస్ టచ్లోకి పార్టీ మారిన ఎమ్మెల్యేలంట. నేను చెప్తున్నా మనోడు ఈ శివారెడ్డి అనే తోడు చేసే వీడియోలో ఈ జన్మలో పుట్టినప్పటి నుంచి టీవీ పెట్టినప్పటి నుంచి ఒక్క కరెక్ట్ వార్త ఉండదు, పచ్చి అబద్ధాలు, మోసాలు. మనోడిని ఫాలో అవుతారు బీఆర్ఎస్ వాళ్ళంతా. ఇక్కడ అసెంబ్లీకి కేసీఆర్ వ్యూహాలంట, పరేషాన్లో రేవంత్ రెడ్డి అంట, ఇది ఏమన్నా వ్యూహం అంట. ఇక ఇటువంటి వార్త వేసినాక వీడిని తూ అనకుండా ఎట్లుంటారు ప్రజలు? అసెంబ్లీ కేసీఆర్ వ్యూహాలంట, పరేషాన్లో రేవంత్ అంట. ఎప్పుడు ఇది? 2 వారాల క్రితం. అంటే అర్థమైంది అంటే వీడు అట్టి బటవాది గాలే, కేసీఆర్ ఇంటికి చెప్పినట్టు నేను ప్రిపేర్ అయ్యి వస్తున్నాను చెప్పినట్టు రాస్తారు. అనవసరంగా ప్రజల ముందు నోరు జారి పడటం కదా. ఇంకా చూడు ఎట్లుంటాయి. ఇంకేముంది, ఇక ఇవేం మాటలు, కోమటిరెడ్డికి ఏమైందంట, ఏందో ఇక వాళ్ళ ఇష్టం వచ్చింది. ఇంటెలిజెన్స్ షాకింగ్ రిపోర్టు, బెదిరిపోయిన రేవంత్ అంట. ఎవడన్నా ఈ దేశంలో ఎవడు బెదిరిపోయినా రేవంత్ రెడ్డి బెదిరిపోతాడా? బెదిరిపోడు. కానీ ఇలా పనిచూడు, అహంకారం ఎవరిది, రేవంత్కు షాక్ ఇచ్చిన అసెంబ్లీ రూల్స్ అంట. ఇక ఇంక నీకు ఎవరిదైనా కానీ నువ్వేమన్నా అసెంబ్లీలో బీఆర్ఎస్ మైక్ కట్టు, స్పీకర్ని ఇరికించిన రేవంత్ అంటే తీటం, రేవంత్ ఫెయిల్, కేసీఆర్ వైపే జనం అంట 10 రోజుల కింద. ఇక చూడు ఇవన్నీ అంటే ఉత్తము పీపీటీ రేవంత్ నిద్ర, అసెంబ్లీలో ఏం జరిగిందంటే అని చెప్పి ఏదో ఒకటి పెట్టిండు. సరే ఏమో ఏదేమైనా నేను ఇది ఇక్కడ చూడండి, మనోడు వేసిందని మీకు నేను చూపిస్తా.
అయితే ఎట్లా వీళ్ళ యొక్క కథ ఏముందంటే, ఓవరాల్గా శివారెడ్డి అనేటువంటి వ్యక్తి సృష్టిస్తున్నది ఏందనేది మీకు ఒకసారి వినిపిస్తా, ఒకసారి చూడండి.
ఆయన వ్యవహారం బయటకు వచ్చింది, వీళ్ళే బయటపెట్టారు దాంతో వీళ్ళ వ్యవహారాన్ని ఇంకా కొంతమంది మినిస్టర్లకు సంబంధించిన వార్తలు కూడా రావచ్చు రేపు రేపు, అవి కూడా నిజమే. మరి ఈ మినిస్టర్లకు కూడా ఏం రోగం? వీళ్ళు ఏమైనా సన్న పిల్లలా, చిన్న పిల్లలా, కాలేజీ పోరగాళ్ళ? ఒక్కొక్కరికి కొడుకులు బిడ్డలు.
నీకు <laughs> నేను ఏమంటున్నా అంటే ఇలాంటి పెడదామా వద్దా? స్క్రీన్ మీద పెడితే మణిజ్జతే ఖరాబు, గాడిదని తీసుకొచ్చి గంధాన్ని వేస్తే బూడిదల వంటి పొలరా అన్నట్టు. శివారెడ్డి మీరు ఏమేమో చెప్తా ఉన్నారు, సన్న విలలా చిన్న విలలా అని. ఏం జరిగింది? ఎవరన్నా మహిళలు వచ్చి మీ తానికి వచ్చిరా మంత్రులు మమ్మల్ని వేధిస్తున్నారని ఎవరైనా వచ్చిరా? ఏ మహిళ వచ్చింది? మరి రేపు ఎవరైతే మహిళల మీద మీరు అపనిందలు వేస్తారో వాళ్ళు వచ్చి మీ చెప్పు తీసుకొని మీ పండ్లు రాలగొడితే ఏం చేస్తారు? అయితే అన్నిటికన్నా ముందు నేనేం చెప్పదలుచుకున్నా అంటే మీరు AVM ఒకసారి చెక్ చేయండి. ఇట్లాంటి చెత్త, ఆయన మీద నింద, ఈయనకి రంకు, ఆయనకి బొంకు, ఈయనకి టింకు, ఇలాంటి తాకట్లు కేటీఆర్ మీద కూడా చాలాసార్లు చాలా మీడియాలు వచ్చి నేను ఏలే ఏదేదో పెట్టుకొని మహిళలకు సంబంధాలు ఇవి ఈ పనికిరాని చెత్త తీసుకొచ్చి ప్రజల మనసులు ఖరాబ్ చేయడం నాకు ఇష్టం ఉండదు. నాకు వ్యూస్ వద్దు, ఏటి వద్దు, నాకు చెత్త మనకు అవసరం లేదు. ఏదన్నా ఉంటే ప్రజలకు అవసరం వచ్చేది. ఒక సమస్య మీద ఒక మనిషి మంచి పని చేస్తే గొప్పగా, ఒక మనిషి తప్పు చేస్తే ప్రశ్న. దేశం ముందుకు పోయేది 10 మందికి ఉపయోగపడేది చేయకుండా ఎవరినో ఇవి వార్తలు ఏంటంటే ఎవరికో మంట పెట్టినట్టు, ఎవరినో నాశనం చేసినట్టు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద ఏందో రాసిరు, ఎవరితోనో చాటింగ్ చేసిరు అంటే ఒక ఐఏఎస్ ఒక మినిస్టర్ ఏందో చాటింగ్ చేసిరంట. 70 ఏళ్ళ లవ్ అని ఒక గాడిద కొడుకేస్తాడు, 60 ఏళ్ళ లవ్ అని ఒక గాడిద కొడుకేస్తాడు. నేనేమంటున్నానంటే శివారెడ్డి అనేతోడు BRS పార్టీకి హెడ్ ఆఫ్ the department ఉన్నట్టుంది. శివారెడ్డి అనేతోడు కట్లపామని నేను ముందే చెప్పిన అన్ని కుట్ర ప్రజలకు ఉపయోగపడే ఏమైనా పనులు చేస్తే రాష్ట్రం ముందుకు పోతే మంచిగా ఉంటుంది. అట్లా కాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారంట ఏమో చాటింగ్ చేసిండంటే ఏమో చేసిండని చెప్పి ఇలా చేస్తారు. ఎవరు చెప్పిండు మీకు? మీకు ఎవరు చెప్పారు? ఎవరో మహిళలంట మాధవి లతనంట సీఎం దాంట్లో ఉంటుందంట. పోయి ఇది ఉండొచ్చు, పోయి అప్పుడప్పుడు పోతుంది. ఎవరైనా సీఎం అయినప్పుడు చాలామంది పోతారు, కొంతమంది పరిచయాలు ఉన్నప్పుడు పోతారు. దాన్ని కూడా మీరు ఒక అపహాస్యంగా క్రియేట్ చేసి దాన్ని కూడా మీ కేటీఆర్ మీ కేసీఆర్ గారు ఇలాంటి చెత్త వీడియోలు చేయమని చెప్పిరా? ఇప్పుడు సపరేట్ మీడియా బీఆర్ఎస్కు పేమెంట్ మీడియా ఉంది. ఆ పేమెంట్ మీడియా తప్పులు చేస్తుంటే మరి వాళ్ళు కూడా చెప్పుకోరా? ఇప్పుడు కవిత గారు ఉన్నారు, కవిత మీద మొత్తం నాన్ స్టాప్ చేస్తారు. ఇక వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడతారు. ఆమె కేసీఆర్ కూతురు అన్నటువంటి ఇంకిత జ్ఞానం కూడా లేదు ఈ వెధవలకు. ఏది పడితే అదే, ఎంతకు పడితే అంతే మాట్లాడతారు. మన రాష్ట్రమే ఎందుకు ఇట్లా చేస్తారు నాకు అర్థమవుతలేదు. ఇంకెవరు పొన్నం ప్రభాకర్ గారిని అంటారు. ఏమైంది? ఎవరు వచ్చి మీరు కంప్లైంట్ ఇచ్చారు మీకు? ఇదా మీరు చూసేది? అంటే ఒక్కరిని కూడా తాడు బొంగురం లేని వార్తలు తీసుకొచ్చి దాన్ని అబద్ధాలు రాసి ప్రజల బురద తలితే నేనేమంటారంటే మీరు ఏమనుకుంటారంటే మంత్రుల పదవి పోతుంది, ప్రభుత్వం పరువు పోతుంది అనుకుంటారు. ప్రజలు మీ శిలరగాలు ఎవడన్నా ఎంజాయ్ చేస్తారు తప్ప ప్రజలు ముఖం మీద అంతరు పట్టుకొని మన ఇష్టం వచ్చింది మా వార్తలు వేస్తే వీళ్ళు వెదవాలు అనుకుంటారు. మీరు ప్రజలు చూస్తారు కదా, తప్పుడు తమ్మునేలు పెడితే ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, 100 సార్లు చూస్తారు. దాని తర్వాత కాకరించి ముఖం మీద ఉంచుతారు తప్పుడు వార్తలు వేస్తే. ఒక మినిస్టర్కు ఒక కలెక్టర్కి చెప్పేటువంటి స్థాయి ఆమెది. వాళ్ళంట ఏమో చేసిర్రంటే వీళ్ళు వాళ్ళ మీద బురద చల్లేస్తారు, అయిపోయాయి. ఒక మినిస్టర్ లెవెల్ ఉన్నోళ్ళు ఏమైనా వీడియోలు ఉన్నాయా మీ దగ్గర? ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా? ప్రభుత్వ కామ పంచాయతీ అని వేస్తాడు ఈ విధవ వీడు. ఏమైనా అర్థం ఉందా దీనికి? ప్రభుత్వ కామ పంచాయతీ సన్నాసి, వీళ్ళకు లీడర్ ఎంతోడే వాళ్ళు లేడా అని అడుగుతా ఉన్నాం. ఎందుకింత ఇప్పుడు అంతా అత్రంబుత్రమే, ఇప్పుడు ఉన్న వాళ్ళంతా అత్రంబుత్రం క్యాండిడేట్లే కదా. వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఏం మాట్లాడాలనో? ఏం చేస్తారు మనోళ్ళు? అవతల మీద బురద చల్లుతారు కాబట్టి బతికిపోదాం అనుకుంటారేమో కానీ అది కరెక్ట్ కాదు. మీరు కోమటిరెడ్డి గారి మీద అపనిందలు వేసినా, పొన్నం ప్రభాకర్ గారి మీద అపనిందలు వేసినా, లేకుంటే సీఎం ఆపి మీద అంబలాన్ని వేసినా అది మీ యొక్క శునకానందాలు మాత్రమే. అది ప్రజలకు వచ్చేది కాదు, పోయేది కాదు. ప్రభుత్వం వెరీ క్లియర్గా ఉంది, చిత్తశుద్ధితో ఉంది, 1000 కళ్ళు ఒంటి నిండా కళ్ళు పెట్టుకొని పనిచేస్తూ ఉంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీరు బురద చల్లాల్సిన అవసరం లేదు. మీరు చల్లే బురద అది ఉల్టా మీకే కొడుతుంది, ప్రజలు మిమ్మల్ని విమర్శిస్తారు తప్ప ఇంకోటి కాదు. మీరు ఎలాంటి అర్థం పర్థం లేకుండా ఎవడో చెప్పిన మాటలకు ఒక గాడిద వేస్తే ఒక గొర్రె ఉంటుంది చూడు. ఈ బీఆర్ఎస్ ఎట్లుందంటే వాడు ఏం చేస్తారంటే గొర్రెను పెద్ద మంట పెడతారు. మంట పెట్టి ఒక గొర్రెల గుంపు తీసుకొని ఒక గొర్రెను చెవు పట్టుకొని ముందర రుకుతాడు. ఆ గుంపు మొత్తం ఆ మంట చుట్టూ తిరుగుతుంది. ఇట్లున్నారు బీఆర్ఎస్లో. బీఆర్ఎస్ సోషల్ మీడియా కూడా ఆ గొర్రెల గుంపు లేకుంది. మరి ఒకడు వేసిండు, అదేదో ఎవరో వేసిర్రు, ఆ వార్తను మళ్ళీ వేస్తున్నారు, అయిపోయి. అంటే శునకానందం పొందుతూ ఉన్నారు. ఇది కాదు మనం చేయాల్సిన పని అంటున్నా. ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము ఎప్పుడు కూడా అట్లా మాట్లాడలే. నేను ఏనాడు కూడా ఈ చిల్లర చిల్లర రాతలు కానీ మేము మాట్లాడలే ఏనాడు. ఎస్, ఈ పని చేయాలి, మీరు ఇది చేస్తలేరు, మేము ప్రశ్నించినాం. మీ లేక బూతులు ఏంటి మీద అంటగట్టలే. ఈవెన్ కేటీఆర్ మీద మెయిన్ పేపర్లు వచ్చినా నేను వేయలేదు. నేను ఈ నుంచి కాదు, ఎవరి గురించి చేయలే నేను. ఇప్పుడు ఈ బీఆర్ఎస్లో ఉన్నోళ్ళు అడ్డంగా దొరికిపోయారు. ఆ న్యూజిలాండ్ శంకరాయణతో మీద డైరెక్ట్ ఒక మహిళ ఆరోపణలు చేసి ఒర్ర ఒర్ర ఏడ్చింది. ఇట్లా మీ మీద పెద్ద ఎత్తున ఆరోపణలు ఉండి మీరు గురికింద నీతులు చెప్తా ఉన్నారు. మహిళలను హింస పెట్టినటువంటి చరిత్ర బీఆర్ఎస్కు ఉంది, ఒక్కరు కాదు. కానీ మీరు ఇలా కాంగ్రెస్ మంత్రుల మీద ఈ విధంగా మంత్రులనే టార్గెట్ చేసే స్థాయి. ఎవరో మాధవిలత ఉందంట, ఎవడో ఏమైందంట, ఆమె కొంపలు ముంచేస్తుందంట, ఇలా ఎంత ఏమైందంట, ఏందో అది అర్థం కాదు. ఒకసారి కనబడదు అనుకో, ఏ రోజు ఆడనే ఉందంటే అయిపోయి ఏముండదు, జనాలు నమ్ముతారు. నేను ఏమంటున్నానంటే ఏది లేక లాస్ట్కు చివరికి ఎంతవరకు వచ్చిందంటే ఏం పని లేక ఎక్కడ క్వశ్చన్ చేయలేక ఎంటికలు పట్టుకొని పీకలాడుతున్నటువంటి BRS మీడియా మీ అయిపోయింది. లాస్ట్కి దిగజారి నడుతున్నటువంటి BRS మీడియా లాస్ట్ మీ పని అయిపోయింది, ఇంకేం లేదు. చాలా ఘోరం మీ పరిస్థితి. పెద్ద మనుషులను పట్టుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళ మీద ఒక తెలంగాణకు త్యాగం చేసి మంత్రి పదవికి రాజీనామా చేసి పోరాటం చేసినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద అపనిందలేసేటువంటి స్థాయికి వచ్చేసారు మీరు. ఆయన ఏడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి మీ యొక్క ఓ పిచ్చుకుక అతలోడు ఒక పనికి మాలినోడు ఆరోపణలు చేసి ఏం చేయాలని కొడతామా తిడతామా? మన కర్మరా అని ఊకోవాల్సిందే. పండుగ చేసుకోరి, పొద్దుగాలు లేచి 1-2 సార్లు చూసుకోరి వీడియో. మీరు మీ వ్యవహారం మీరైతే వచ్చి బదిమాసి. నా సామి రంగ ఈ మనోంది అయితే మరి ఏం జన్మనో ఏమో కానీ అగో ఏందో చెప్తా ఉన్నాడు, ఏందో చెప్తుంటాడు, ఒంటి నిండా విషయమే మనోనికి. చి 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 తూ తూ తూ.
వెరీ సారీ, నాకు ఈ వీడియో ప్లే చేస్తున్నందుకు వెరీ సారీ మీ అందరికి. చూస్తూనే ఉండండి AVM media. AVM like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ ప్రజలు తీసుకోండి. Thank you.